నమస్కారం అండి. ఒకటా రెండా వందల వేల కేసులు, అక్రమ కేసులు ఇవాళ ఈ ప్రభుత్వం బనాయిస్తుంది. ఈ కేసులన్నీ కూడా దేని మీద, ఎందుకు అనే దానికి వస్తే, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన దానికి ఈ కార్యకర్తల మీద, మేధావుల మీద, సీనియర్ జర్నలిస్టుల మీద, ఇతర వర్గాలన్నిటి మీద కూడా ఈ కేసులు పెడుతుంది. మీ ద్వారా నేను ఒకటి తెలియజేసుకుంటున్నా, ఈ కేసులు పెట్టడానికి పోలీస్ అధికారులు మీ దగ్గరికి వస్తే మీరు అడగాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఫస్ట్ మీ దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు మీరు, మీకు నేమ్ బోర్డు ఉందా, మీ పేరేమిటి, మీ హోదా ఏమిటి అని ఫస్ట్ మీరు అడగాలి. ఆ తర్వాత 41 నోటీసులు, ఏ నోటీసులు మీకు ఇచ్చినప్పుడు మాకు కొంత సమయం కావాలని మీరు అడగచ్చు. వాళ్ళు సమయం ఇవ్వాలి. ఎందుకంటే రంపచోడవరం ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యేకి వీర వెంకయ్య గారికి జరిగినటువంటి ఒక హైకోర్టు వాదనలో, ఈ సోషల్ మీడియా కేసులో హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో వెరీ క్లియర్గా చెప్పింది ఏంటంటే, IPC 153A అనేది గ్రూపుల మధ్య గొడవలకు సంబంధించింది, 505 సెక్షన్ 2 మత విద్వేషాలకు సంబంధించింది తప్పితే ఇది రాజకీయ విమర్శలకు, ఇతర కారణాలకి విమర్శలకి, సోషల్ మీడియా విమర్శలకి ఈ కేసులు ఈ సెక్షన్స్ కింద పెట్టే అధికారం మీకు లేదు అని ప్రభుత్వానికి హైకోర్టు చెప్పనే చెప్పింది. అందుకని మీకు నేను మీ దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మీరు అడగాలి. దానికి తోడు మీకు 41 నోటీసులు ఇచ్చేటప్పుడు కూడా మిమ్మల్ని బెదిరించినప్పుడు, ఎవరైనా మిమ్మల్ని ఏదన్నా పోలీస్ అధికారులు మీ మీద ప్రెజర్ చేసినప్పుడు మీరు దానికి ప్రైవేట్ కేసే వేసే అధికారం మీకు ఉంది. మిమ్మల్ని అరెస్ట్ చేసే టైంలో మెమో మీద రాసినప్పుడు మీతో సంతకం చేయించుకోవాలి, తేదీ టైం రాయాలి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సంతకం చేయాలి, పోలీస్ అధికారి కూడా దాని మీద సంతకం చేయాలి. ఇవన్నీ చేస్తేనే మీరు సరిగా మిమ్మల్ని వాళ్ళు చేసినట్టు. అరెస్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు కూడా 24 అవర్స్ లోపల మిమ్మల్ని మెజిస్ట్రేట్ ముందు విచారణకు పెట్టాలి. ఈ సిస్టంలో ఎక్కడైనా ఏ మాత్రం తేడా ఉన్నా మనం ప్రైవేట్ కేసేసే అధికారం ఎప్పుడూ కూడా ఎనీ పోలీస్ అధికారి మీద వేసే అధికారం మనకుంది. ఈ హక్కులను మీరందరూ కూడా కాపాడుకోండి. అవసరం వస్తే మీ తరపున మేమందరం కూడా ఉండి పోరాటం చేయడానికి మీతో మేము ఉంటామని మీకు తెలియజేస్తూ, అధికారులకు కూడా ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, ఈ అధికారం పర్మనెంట్ కాదు, ఈ వ్యవస్థలు పర్మనెంట్. మీ వ్యవస్థలకు పనిచేయండి. అధికారులు మీరు ప్రభుత్వంలో ఉన్న పెద్దల కోసం పనిచేయొద్దు. ఈ ప్రభుత్వ పెద్దలు రేపు పార్టీలు మారితే, అధికారం మారితే మీకు సహాయం ఎవరు చేయరు. మీరే మీ బాధ్యత మీరు వహించాల్సి వస్తుంది. ఆ రోజున వీటన్నిటికీ మీరు మూల్యం చెల్లించాల్సింది కూడా ఉంటుందని మీ ద్వారా నేను తెలియజేసుకున్నాను.